ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, ఇతనికి మామూలుగానే బూతు కిట్టు అని పేరు. ఇతను కిరసనాయిలు అమ్ముకునేటటువంటి, అంటే సైకిల్ మీద కిరసనాయిలు అమ్మేటటువంటి స్థాయి నుంచి ఈరోజు మాజీ ముఖ్యమంత్రుల్ని, ముఖ్యమంత్రుల మీద ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా రాతలు రాసే స్థాయి దాకా బ్రోకర్ పనిచేసి ఎదిగాడు అనేది అందరికీ వాస్తవం. ఆ బ్రోకర్ పని కూడా సీసీ కెమెరాలు పెట్టి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర బాత్రూముల్లో వీటిల్లో ఇలాంటి దుర్మార్గుడు ఎలాంటి వార్తలు రాస్తాడంటే నిరంతరం జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మాలి. ప్రతిరోజు పేపర్లో రాస్తానే ఉంటాడు. అది చాలదన్నట్టు మళ్ళీ ఇతను బొందలో పలుకులను ఒకటి రాసి బొందలో పలుకులు అనేది ఒకటి పెట్టి ఇష్టం వచ్చినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద నిరంతరం విషం చిమ్ముతూ ఉంటాడు. దానిలో భాగంగా ఈరోజు చిమ్మినటువంటి విషం, నిజాయితీగా చెప్పుకోవాలంటే జగన్ రెడ్డి మినహా మరి ఏ ఇతర ముఖ్యమంత్రి కూడా మద్యం ఇసుక నుంచి డబ్బు పిండుకునే ప్రయత్నం చేయలేదు. అలాంటి అవకాశం ఉందన్న ఆలోచన కూడా వారెవ్వరికీ రాలేదంట. సో జగన్మోహన్ రెడ్డి గారు అంటే మద్యంలో డబ్బులు పిండుకున్నాడంట. మధ్యలో ఈయన బాత్రూముల్లో బెడ్రూముల్లో దూరి లేదంటే వాటన్నింటికి బ్రోకర్ పనిచేశాడా? లేనటువంటి స్కామ్ని ఉన్నట్టుగా చిత్రీకరించాలనేటటువంటి ప్రయత్నం చేసి ఒక తప్పుడు కేసు పెట్టి మీరు మీ చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏదో లిక్కర్ స్కామ్ జరిగిపోయిందని చెప్పి ఏదో చేయాలనేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అసలు లిక్కర్ స్కామ్ ఎప్పుడు జరిగింది? 2014 to 19 మీ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు జరిగింది. ఆల్రెడీ లిక్కర్ కేసులో, అంటే మద్యానికి సంబంధించినటువంటి కుంభకోణం కేసులో బెయిల్ మీద బయట ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఏ నెత్తుడు కూడి తిన్నాడని బయటకు వచ్చాడు? అనేక కుంభకోణాల్లో బెయిల్ మీద బయటకు వచ్చున్నాడు. సో అది రాయి నువ్వు వార్త. సో ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో మద్యం విచ్చలవిడిగా ఏర్లై పారుతా ఉంది. ప్రైవేటు వారికి లాభం చేకూర్చేలాగా ప్రభుత్వ షాపులన్నీ తీసి ప్రైవేటు వాళ్ళకి ఇచ్చి ఇప్పుడు ఆ కూడు తింటుంది మీరు. ఆ కూడు నుంచి వచ్చేటటువంటి డబ్బులతో చంద్రబాబు నాయుడు గారు మీరందరూ తింటున్నారు. ఇప్పుడు కడుతున్నావు కదా ఫిలిం నగర్లో, ఏదైతే హైదరాబాద్లో ఉన్నటువంటి ఫిలిం నగర్లో వందల కోట్ల రూపాయలు పెట్టి ఏదైతే నువ్వు నీ ఛానల్కి బిల్డింగ్ కడుతున్నావు కదా, ఏ కూడుతో కడుతున్నావు? అది ఈ లిక్కర్ కూడుతోనే కడుతున్నావు నువ్వు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏదైతే అక్రమంగా సంపాదించినటువంటి లిక్కర్ కూడుతో కడుతున్నావు కదా రాధాకృష్ణ, ఛాలెంజ్ విసురు చెప్తా ఉన్నాం నీకు. అలాంటి ఆలోచన అవకాశం ఉండదు. చంద్రబాబు నాయుడు ఏదైతే దగ్గుబాటి వెంకటేశ్వర పుస్తకంలో రాశాడు ఒక చరిత్ర కొన్ని నిజాల్లో, రామారావు గారు రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 1986 ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లోని తాజ్ బంజారా హోటల్ దగ్గర ఏదో ఉన్నికృష్ణన్ అనేటటువంటి ఆయన దగ్గరికి వెళ్ళి 3 కోట్ల రూపాయలు సారా బాటిలింగ్ ప్లాంట్ పెడతా అని చెప్పి అప్పుడు రామారావు గారు ప్రభుత్వం డెసిషన్ తీసుకుంటే ఆ ప్లాంట్ అతనికి ఇప్పిస్తా అని చెప్పి 3 కోట్లు గోన్ సెంటర్లో తెచ్చుకున్నాడని చెప్పి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు రాశారు 1986లోనే 3 కోట్లు. ఎవడి బతుకులేంటో అది రాయి ఒకసారి నువ్వు.
బ్రేక్ఫాస్ట్ నుంచి రాత్రి డిన్నర్ వరకు డబ్బును మాత్రమే నంజుకొని తినాలని చూస్తే వారిని దేవుడు మాత్రం ఉపేక్షిస్తాడా? ఎవడు తిన్నాడు? నువ్వు కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే అన్ని ఒక్కొక్క జిల్లా వాళ్ళ అశుద్ధం అంతా బ్రేక్ఫాస్ట్గా, ఇంకొక జిల్లా వాళ్ళ అశుద్ధం అంతా ఏదైతే లంచ్గా, ఇంకో జిల్లా వాళ్ళ అశుద్ధం అంతా రాత్రి డిన్నర్గా తిని బతుకుతా ఉన్నావు. ఆ కూడు నీకు వంట పట్టదు. నువ్వు ఎంతమంది జీవితాలను నాశనం చేసావో తెలుసు. సో వీణావాణిల సొమ్ము ఎగ్గొట్టినటువంటి నీచుడివి. వాళ్ళ పేరు మీద చందాలు వసూలు చేసి ఆ చందాలను కూడా వాడుకున్నటువంటి ఓ బ్రోకర్ రాధాకృష్ణ, నువ్వు నీ బ్రోకర్ వార్తలు రాయి, నీకు దమ్ముంటే. యుకో బ్యాంకుకి నువ్వు ఎగ్గొట్టినటువంటిది ఏదైతే బంజారాహిల్స్ జూబ్లీ హిల్స్లో అనేక మంది ఇళ్ల దగ్గర సీసీ కెమెరాలు పెట్టి వాళ్ళని బెదిరించింది. నీ బతుకు ఎవడికి తెలియదు అనుకుంటున్నావు? నీ రోత బతుకు. నువ్వు ఇష్టం ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి మీద కారు కోతలకు వస్తావా? ఎవరైనా జగన్ అండ్ కోకు పాపభీతి ఉందని దైవభక్తి కొదవలేదని చెప్పగలరా? నాసిరకం మద్యం దాగి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు, ఒళ్ళు గుల్ల చేసుకున్న వారి శాపనార్థాలను కొట్టిపారేయలేం. మేము ఎక్కడా నాసిరకం మద్యం అమ్మలా. మేము నాసిరకం మద్యం అమ్మితే మరి అదే 5 నెలల పాటు ఏదైతే జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ 5 నెలల పాటు మరి అదే మద్యాన్ని ఎలా సప్లై చేసామని అడుగుతా ఉన్నా. ఎందుకంటే అదే మద్యం కదా అమ్మింది, అదే బూమ్ బూమ్, అదే ప్రెసిడెంట్ మెడల్, అదే గవర్నర్ రిజర్వ్, ఇవన్నీ పిచ్చి మందు, కల్తీ మందు అయితే ఓ రాధాకృష్ణ, ఓ బ్రోకర్ రాధాకృష్ణ, మరి అదే మందుని పర్మిషన్ ఇచ్చినటువంటి వాళ్ళు మరి ఆ నెత్తురు కూడును ఆ కల్తీ మద్యానికి పర్మిషన్ మీరు ఇచ్చారా? మరి ఆ కల్తీ మద్యం అది అయి ఉంటే తయారు చేసినటువంటి డిస్టిలరీ మీద చర్యలు తీసుకోండి. మరి మీరు ఇప్పుడు కూడా అదే డిస్టిలరీలు ఉన్నాయి కదా. ప్రభుత్వం మద్యాన్ని తయారు చేయదు, మినిమం తెలుసుకో సెన్సు. మద్యాన్ని తయారు చేసేది డిస్టిలరీలు. అదే డిస్టిలరీలో అదే కల్తీ మద్యం అయితే మరి ఆ డిస్టిలరీల మీద ఇప్పుడు అందుకే ఎందుకు కేసులు పెట్టలా? ఇదే పుట్ట సుధాకర్ యాదవ్కి సంబంధించో లేదంటే మీరు అన్నట్టుగా అయ్యన్న పాత్రుడికి సంబంధించి అదే డిస్టిలరీలు కదా. మరి ఆ డిస్టిలరీలన్నీ కల్తీ మద్యం సప్లై చేస్తే మరి వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఓ బ్రోకర్ రాధాకృష్ణ, వార్తలు రాస్తా ఉంటావు కదా, నీ ఇష్టం వచ్చినట్టుగా రాసి ఆయన రాస్తాడు దాన్ని. ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆస్తికుడా నాస్తికుడా, మాటకు ముందు వెనక దేవుడు కరుణిస్తే అని అంటారు. అవును, దేవుడు కరుణిస్తే అని అంటారు. మీలాగా ఈవీఎంలు కరుణిస్తే అని అనరు ఆయన. మేము ప్రజలు నమ్ముకున్నాం, దేవుణ్ణి నమ్ముకున్నాం. సో మాకు దేవుడు అంటే భయం ఉంది, దేవుడు అంటే భక్తి కూడా ఉంది. నీకంటే నువ్వు అన్నీ వదిలేసి ఏదైతే అన్ని రకాలుగా అందరూ నాశనాలు కోరుకుంటా ఉంటావు కాబట్టి నీకు నువ్వు ఒక నీ రాష్ట్రానికి పట్టినటువంటి పత్రికల రూపంలో పట్టినటువంటి ఒక దెయ్యానివి కాబట్టి నీకు దేవుళ్ళు లేదంటే ఆస్తికుడా నాస్తికుడా నీకు నోటికి ఏది వస్తే అది రాస్తానే ఉంటావు. 16 అనాల క్రైస్తవుడిగా ప్రతిరోజు ఆయన ప్రేయర్లు చేస్తుంటాడు. అవును, ఆయన క్రైస్తవ మతం, కానీ అన్ని మతాలని గౌరవిస్తారు. మీలాగా చంద్రబాబు నాయుడు లాగా బూట్లు వేసుకొని పూజలు చేయటం, గోదావరి పుష్కరాలు 29 మంది చంపటం, ఇట్లాంటి కార్యక్రమాలు ఏం చేయడు. కనీసం తండ్రి చనిపోతే అదేంటి తలనీలాలు కూడా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి, తలకొరివి పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి ఇవన్నీ రాయాలి కదా నువ్వు కూడా వార్తలు. బైబుల్ సూక్తులను ఆచరించాలి, క్రైస్తవ మతాన్ని మనసావాచ కరుణ. ఎస్, ఆయన ఖచ్చితంగా ఆయన క్రైస్తవ మతమే అయినా అన్ని మతాలని గౌరవిస్తారు. మీలాగా పైకి ఒక ముసుగు లోపల ఒక ముసుగు ఏమి ఉండదు. సో ఓపెన్గానే ఉంది. దాంట్లో వచ్చి నీకు వచ్చినటువంటి నష్టం ఏందో దీని మీద రోజు తప్పుడు. మద్యంలో 3600 కోట్ల కుంభకోణం అని తేలిందంట. విషతుల్యమైన నాసిరకం మద్యాన్ని మార్కెట్లో ప్రవేశపెట్టారంట. ఈ మద్యం తాగడం వల్ల పలువురు మరణించారంట. ఎన్నో వేల మంది కిడ్నీలు పాడైపోయారంట. కరోనాలో చచ్చిపోయిన వాళ్ళందరూ కూడా మద్యం వల్లే. మరి నీ ఆంధ్రజ్యోతి రిపోర్టర్ ఎవరు చచ్చిపోలేదా? ఆ మందు తాగలేదా? నీ తెలుగుదేశం వల్ల ఆ మందు తాగలేదా? నీ తెలుగుదేశం జనసేన వాళ్ళు కూడా అదే మందు తాగారుగా, ఎవరు చచ్చాడు? నీ ఆంధ్రజ్యోతి రిపోర్టర్లు ఏమన్నా చచ్చాడా? ఈనాడు రిపోర్టర్లు ఏమన్నా చచ్చారా? రాధాకృష్ణ అదే మందే కదా తాగింది. ఎన్నాళ్ళు ఇలా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడుస్తావు? కడుపుకి అన్నం తిని ఒక్కరోజన్నా వార్తలు రాయమంటే ఏ రోజు రాసావు? బురదలో పందికి నీకు తేడా లేకుండా పోతా ఉంది. ఇష్టం వచ్చినట్టుగా రోజు రోజు బరి తెగించి రాస్తా ఉన్నావు. ఇళ్లలోని ఆడవాళ్ళ శాపనార్థాలు తగిలి వారి కుటుంబాలు చితికిపోయాయి. 29 మంది చచ్చిపోయినప్పుడు, ఏదైతే కందుకూరులో 8 మందిని చంపినప్పుడు, మొన్నటికి మొన్న కూడా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే తిరుపతిలో జరిగినటువంటి తొక్కిసలాటకు సంబంధించి, ఏదైతే సింహాచలంలో జరిగినటువంటి తొక్కిసలాటకు, అదే గోడకూలి జరిగినటువంటి సంఘటనలు, వీళ్ళందరూ ఇప్పుడు ఆడవాళ్ళ పుస్తులు అప్పుడు తెగల. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయకపోయినా తెగినాయి. కోవిడ్లో అనేక మందిని కాపాడాడు జగన్మోహన్ రెడ్డి గారు. మీ ఆంధ్రజ్యోతి రిపోర్టర్లు కూడా ఉన్నారు దాంట్లో. అది రాయ్. నాణ్యమైన బ్రాండ్స్ని ప్రవేశపెట్టాలంట. 10 రూపాయలు విలువైనటువంటి క్వార్టర్ బాటిల్ పెట్టామారంట. మొన్న నీ పత్రికలో రాసావు కదా కల్తీ మద్యం అని చెప్పి, ఏదైతే టాప్ బ్రాండ్లకు సంబంధించిన దాంట్లో స్టిక్కర్లు అంటించి కల్తీ మద్యం అమ్ముతున్నారని చెప్పి ఇదే ప్రభుత్వంలో నువ్వే రాసావు కదా వార్త. మరి ఆ వార్త గురించి రాయాలి కదా, అది రాయవు. రెండు, తిలక్ నగర్ ఇండస్ట్రీస్ సంబంధించి అంటే వాళ్ళు 200 కోట్ల రూపాయల విలువైన బంగారం కొనుగోలు చేసి ఈ బంగారాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారంట. 10 గ్రాములు బంగారు నాణాల రూపంలో కావాలని కోరనుందో మరి వాళ్ళు ఇస్తే ఆ 200 కోట్ల రూపాయలు పెట్టి బంగారం కొంటే ఏడుంది మరి ఆ బంగారం? కరకట్ట కొంపలో ఉందా? లేదంటే నీకున్నాయి కదా చాలా కొంపలు, ఆ కొంపల్లో ఏమైనా ఉన్నాయా? లేదా నీ ఆంధ్రజ్యోతి ఆఫీసులో ఏమైనా దాచారా? వార్త రాసేటప్పుడు దానికి ఒక శాంటి, అంటే నువ్వు నడుపుతుంది పత్రిక కాదు కదా. చంద్రబాబు నాయుడు గారి కోసం నగ్నంగా ఎవరి దగ్గరికి వెళ్ళి ఏ పని చేయమన్నా ఎట్లాంటి లత్కోరు పైన చేయడానికి సిద్ధపడ్డారు కాబట్టి మీ రెండు పత్రికలు ఇలానే రాస్తారు. జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత లిక్కర్ వ్యాపారాన్ని బంగారు గుడ్డు పెట్టే బాతుగా మార్చారంట. 50 నుంచి 60 కోట్ల వరకు పార్టీ ఖాతాకు సమర్పించవలసి వచ్చేదంట. ఆవు చేలో మేస్తే దూడ గట్టును మేస్తుందన్నట్టు అధికారులు కూడా తన వాటాలను వేశారంట. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు అప్పుడు వైసీపీలోనే ఉన్నారు. ఆయన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వైసీపీలోనే ఉన్నారు. ఆయన మరి ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ కుమారుడు అరెస్ట్ అయ్యాడుగా, అప్రూవర్ కూడా మాట్లాడు కదా, అవి రాయాలి కదా మరి నువ్వు. ఇప్పుడు నీ పార్టీలోకి వెళ్ళగానే సచ్చిళ్ళు అయిపోతారు, తెలుగుదేశంలోకి వెళ్ళగానే. బంగారు గుడ్డు పెట్టే బాతుగా ఎప్పుడు మీరు మార్చారు. బెల్ట్ షాపులు గుడి పక్కన, బడి పక్కన, కిరాణా దుకాణాల్లో ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపుల్ని విచ్చల విడిగా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంచినీళ్లు దొరకనటువంటి గ్రామాలు ఉన్నాయి కానీ మందు దొరకనటువంటి గ్రామాలు లేవు.
ఇప్పుడు అంతకుముందు ల్యాండ్ మార్క్ చెప్పేవాళ్ళు ఏమంటే పలానా సుబ్బారావు గారి ఇల్లు ఎక్కడంటే ఇదిగోండి పలానా బడి పక్కనండి, లేదంటే పలానా గుడి పక్కనండి అని చెప్పి. ఈరోజు పలానా సుబ్బారావు గారి ఇల్లు ఎక్కడ అంటే పలానా బడి వైన్స్ పక్కనండి, పలానా గుడి వైన్స్ పక్కనండి, పలానా అదిగోండి పలానా ఎల్లయ్య బెల్ట్ దుకాణం పక్కనండి, పలానా పుల్లయ్య బెల్ట్ దుకాణం పక్కనండి. ఈరోజు ల్యాండ్ మార్క్ అండి బెల్ట్ షాపులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఈ ల్యాండ్ మార్క్ ఏంటంటే ఇదిగోండి పలానా బెల్ట్ షాప్ పక్కన వాళ్ళ ఇల్లు, లేదంటే ఇదిగో పలానా బడి వైన్స్ పక్కన, ఇలా తయారు చేసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి కడుపుకి అన్నం తిని రాధాకృష్ణ నువ్వు మనిషిలాగా బ్రతుకు ఒక్కరోజన్నా. జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం జిమ్ముతూ రోజు నువ్వు బతుకుతున్నావు, లేకపోతే నీకు బతుకు లేదు. నీ పత్రిక జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం జిమ్మకపోతే నువ్వు పత్రిక నడపలేవు. ఎందుకంటే నీ బతుకు అలా అయింది. ఎందుకంటే నువ్వు చంద్రబాబు నాయుడు గారి కోసం ఎలాంటి లత్కోరు పని అనేది చేయడానికి రెడీ అయిపోయారు కాబట్టి ఇలానే రోజు తప్పుడు వార్తలు రాస్తారు. వీళ్ళ బొందలో పలుకు ఇది. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ బొందలో పలుకని హెడ్డింగ్ పెట్టుకొని రాస్తే బాగుంటుంది. ఇప్పటికైనా ఒక్కసారైనా మనిషిలాగా బతుకని మాత్రం చెప్తా ఉన్నాం.